హలో అండి, ఈరోజు మాత్రం అంటే ఒక 5 మినిట్స్లోనే రెడీ అయిపోద్ది. ఇలా కనుక స్నాక్స్ చేసుకున్నారంటే ఇష్టంగా తింటారు. అలాగే పిల్లలు స్కూల్ నుండి వచ్చే వరకు ఇలా కనుక చేసి పెట్టారంటే భలే ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని పోపు కోసం ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర కూడా దీంట్లో వేసుకొని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఇలా ఇవి కొద్దిగా ఫ్రై కాగానే ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. చూసారు కదండి, ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇవి మొత్తం ఫ్రై అయిపోయేంత వరకు వేయించుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే మనము ఒక కప్ నిండా పల్లీలు కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. అంటే పల్లీలు మాత్రం ఎప్పుడైనా కూడా ఆయిల్లో అంటే పర్ఫెక్ట్గా అంటే వేయించుకోండి, లేకుంటే మళ్ళీ తినేటప్పుడు అంటే సరిగ్గా తగలదండి నోటికి. అలాగే దీంట్లో కొద్దిగా పుట్నాలు కూడా వేసుకొని అలాగే కొద్దిగా పసుపు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. చూసారు కదండి, చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనము మీ సైడు మురుమురాలు అంటారా, లేకుంటే బొరుపేలాలు అంటారా, లేకుంటే అరిపేలాలు అంటారో కామెంట్ చేయండి. ఇలా వేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక 2 సార్లు అంటే సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఒకసారి కలుపుకొని దింపేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. నా ప్రాసెస్ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.